Praise the Lord. మన ప్రభు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పటికే ప్రతిరోజు ఈ వాగ్దాన సమయం ద్వారా మీ అందరితో మాట్లాడడానికి దేవాది దేవుడు నాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతించగలుగుతున్నాను, ఆరాధించగలుగుతున్నాను. ఈ వాగ్దాన సందేశాల ద్వారా మీరు ఎంతమందో దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఇప్పటికే మీ కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. ఇంకా మీరు తప్పకుండా ప్రతిరోజు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే చక్కగా ప్రతిరోజు వాగ్దాన సందేశాన్ని వినండి, అనేకులకి తెలియజేయండి, అనేకులకి షేర్ చేయండి. చూడండి, ఈ ఉదయకాలం ఒక చిన్న మాట మీకు పరిచయం చేయడానికి ఇష్టపడుతున్నా. మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు ఉంటే ఖచ్చితంగా ఒకవేళ వీలైతే మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు ఉంటే తీయడానికి, చదవడానికి, చూడడానికి ప్రయత్నం చేయమని ప్రభుపేట మనవి చూస్తున్నాం. చూడండి, నిర్గమకాండము 5వ అధ్యాయంలో ఒక మాట మీకు చెప్పడానికి పరిశుద్ధాత్మ దేవుని చేత ప్రేరేపించబడ్డాను. చూడండి, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమవుతారంట. ఒక వ్యక్తికి దేవుడు అంటారు స్వకీయ సంపాద్యం అంటే దేవుడి ఆస్తిగా ఒక వ్యక్తిని మార్చడానికి వాక్యం ఉంటుంది. మంచి కొంచెమైనా లేని మనల్ని దేవుడు చూడండి, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్పవాడో, మనల్ని ఆరాధిస్తున్న దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు అంటాడు. మీరు సమస్త దేశంలో నాకు స్వకీయ సంపాద్యంగా చేసుకోవడానికి ఇష్టపడతారు. ఒక మట్టి మనిషిని దేవుడు తన ఆస్తిగా, తన స్వకీయ సంపాద్యంగా చేసుకోవడానికి ఇష్టపడినారు. కానీ ఈరోజు ప్రపంచంలో చాలామంది యేసు ప్రభుని తండ్రిగా, దేవుడిగా అంగీకరించడానికి ఇష్టపడట్ల. ఇక్కడ చూడండి, కాగా మీరు నా మాట శ్రద్ధగా వినినారు. ఒక వ్యక్తి దేవుని మాట ఎలా వినాలో తెలుసా? ఎలా వినాలి? బైబిల్లో ఒక ఆమె ఉంది, దైవజను మాట దైవజనుల చాలా శ్రద్ధాభక్తులు కనపరిచిందంట. మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియపరిచింది. ఎవరో తెలుసా? ఆమె గనురాలు, షునేమిరాలు. అక్కడ దైవజనుడు అంటే దేవుడి మాట ఒక వ్యక్తి ఎంత శ్రద్ధగా వింటే, ఎంత శ్రద్ధగా దాన్ని అనుసరిస్తే ఆ వ్యక్తి దేవుడికి ఎంత స్వకీయ సంపాద్యమవుతాడో మీకు ఒక చిన్న సంఘటన ద్వారా చెప్పేసి నా సమయాన్ని ముగించడానికి ప్రయత్నం చేస్తాను. నిశ్చయంగా గుర్తుపెట్టుకోండి, మీరైనా ఈ ఉదయకాల ఈ వాగ్దాన సందేశం వింటున్న మీరైనా, ప్రకటిస్తున్న నేనైనా, మనందరము దేవుని పిల్లలం. మనందరం దేవుని స్వకీయ సంపాద్యము. మీరు ఏ ప్రాంతాల్లో ఉన్నా, ఏ స్థలాల్లో ఉన్నా, ఒకవేళ విదేశాల్లో ఉండి లేకపోతే వేరే దేశంలో ఉండి మాటలు వినగలుగుతున్నారు. అక్కడ అంటాడు, మీరు ఎక్కడ ఏ దేశంలో ఉన్నా నాకు స్వకీయ సంపాద్యము. మీరున్న స్థలాల్లో ఖచ్చితంగా దేవుని మాట వినడానికి ప్రయత్నం చేయండి, దేవుని ఆజ్ఞలు అనుసరించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడంట ఒక వ్యక్తిని దేవుడు ఎలా మారుస్తారో తెలుసా? తనకి స్వకీయ సంపాద్యంగా మార్చగలుగుతారంట. ఇక చూడండి, బైబిల్లో మీ అందరికీ తెలుసు, గనురాలనే ఒక స్త్రీ ఉంది. ఆమె దైవజనులంట శ్రద్ధాభక్తులు కనపరిచింది. అందుకనే దైవజనుడు ఏమంటారంటే తన పనివాడైన గెహాజీని పిలిచి, గెహాజీ చూడు, ఆమె మన ఎడల చాలా శ్రద్ధ భక్తులు కనపరుస్తుంది, ఆమెకి ఏదో ఒకటి మనం చేద్దాం, ఒకవేళ ఆమెకి ఏదైతే కొదువుందో ఒకసారి కనుక్కో అని అంటే ఆమెను పిలుస్తారు. పిలిస్తే ఆమె వచ్చి అంటది, అయ్యా నాకేమీ కొదువు లేదయ్యా, నాకేది అవసరం లేదయ్యా, నాకేమీ అక్కర లేదయ్యా, నేను నా బంధువుల దగ్గరే ఉంటున్నా, నాకు కలిగిన అన్నీ ఉన్నాయి అని అంటది. ఇక్కడ మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను చూడండి. ఆమెకి చాలా లోటు ఉంది. ఒక స్త్రీకి ఏ లోటు ఉండకూడదో, ఒక కుటుంబానికి ఓ భార్య భర్తలుగా ఏ లోటు ఉండకూడదో ఆ లోటు ఉంది. అయినా ఆమె తన లోటుని లోటుగా అనుకోలేదు, తన లోటుని లోటుగా చూడలేదు, తన అక్కర అక్కరగా తనకు కనిపించలేదు. కానీ ఆ లోటుల మధ్యలో, ఆ సమస్యల మధ్యలో, ఆ కొరతల మధ్యలో కూడా దైవజనుడు అంటే ఆమెకి ఎంత ఇష్టమో చూడండి. దైవజనులంట శ్రద్ధాభక్తులు కనపడుతుంది. ఎందుకు మీకు ఈ సంఘటన జ్ఞాపకం చేస్తున్నానంటే, నేనంట ఎలీషా అనే దైవజనుడు ఆమె తన ఎడల చూపించిన శ్రద్ధాభక్తుల్ని మరిచిపోకుండా ఆమె కావాల్సిన అవసరత తీర్చాడు, ఆమె కావాల్సిన అక్కర తీర్చాడు. నేను అంట ఎందుకు ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తుంటే, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎలీషా కంటే చాలా గొప్పోడు కదా, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎలీషా కంటే చాలా మంచోడు కదా. నేనంట ఒక దైవజనుడే ఒక విశ్వాసి పట్ల చేసిన చూపిన శ్రద్ధాభక్తులు మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుంటే ఆమెకి ఏదో ఒకటి చేయాలి, తన అవసరత నిత్యం ఒకవేళ మనం తీర్చగలిగితే తీరుద్దాం గెహాజీ, ఆమె అవసరత ఏంటో ఆమె అక్కరేంటో అని తన పనివాణ్ణి తన సేవకుని పంపించినట్టు లేఖనంలో ఉంది. నేనంట నువ్వు కూడా ఒకవేళ ఇప్పటికే దేవుడి విషయంలో శ్రద్ధాభక్తులుగా ఆయన మాట వినే విషయంలో, ఆయన పరిచర్య చేసే విషయంలో, ఆయన మాట అనుసరించే విషయంలో ఇప్పటికే నువ్వు శ్రద్ధాభక్తులు కనిపిస్తే ఖచ్చితంగా నీ దేవుడు నీ ఎడల కూడా నిశ్చయంగా గనురాలి అవసరత ఎలీషా ప్రవక్త ఎలాగ తీర్చాడో నిశ్చయంగా నీ దేవుడు ఉదయకాల నీ అవసరత తీర్చబడునుగాక, నీ అక్కర తీర్చబడునుగాక, నీ సమస్య తీర్చబడునుగాక, నీ కొదువు తీర్చబడునుగాక, నీకు ఆరోగ్యం ఇచ్చునుగాక, నిన్ను దీవించునుగాక, నీ కలిగిన ప్రతి పరిస్థితుల్లో నుంచి దేవుడు లేవనెత్తునుగాక. లేవనెత్తాలంటే అక్కడ వాక్యంలో సెలవిస్తుంది, కాగా మీరు నా మాట ఎలా వినాలంట? శ్రద్ధగా. దేవుడు ఇప్పటికే నీకేం చేయమని చెప్పాడో, దేవుడు నిన్ను ఎలా బ్రతకమని చెప్పాడో, దేవుడు నిన్ను ఎక్కడ ఉండమని చెప్పాడో, లేకపోతే దేవుడు నిన్ను ఏం చేయమని చెప్పాడో ఖచ్చితంగా ఆ మాటని శ్రద్ధగా తీసుకుంటే మనం దేవుడికి ఎలా మారుతామంట? స్వకీయ సంపాద్యంగా మార్చాడు. చూడండి, ఆమె దైవజనుల శ్రద్ధాభక్తులకు చేయగలిగింది కాబట్టి, చూపగలిగింది కాబట్టి తన ఎన్నో సంవత్సరాల తన ఆశ, తన కోరిక, తన ఉద్దేశాలన్నీ దేవుడు నెరవేర్చినట్ల ఉదయకాలం కూడా దేవుడు నీ ఉద్దేశాలన్నీ సఫలపరచునుగాక, నీ కోరిక సిద్ధింపచేయునుగాక, నీ ఆలోచన యావత్తు దేవుడు నెరవేర్చునుగాక. అలాగా నెరవేర్చబడాలంటే ఆయన అంటారు, అమ్మా నా మాటను శ్రద్ధగా వింటావా? ఖచ్చితంగా దేవుని మాట విందాము, శ్రద్ధగా విందాము, ఆయన ఆజ్ఞలు అనుసరిద్దాము, ఆయన ఉండమన్న స్థలాలకు ఉందాము, ఆయన వెళ్ళమన్న స్థలాలకు వెళ్దాము, ఆయన జీవించినట్లుగా జీవిద్దాం. తద్వారా మనందరము దేవునికి స్వకీయ సంపాద్యంగా దేవుడు మనందరినీ మార్చునుగాక, మలచునుగాక. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు దేవుడితో ఉన్నారు, దేవుడితోనే నడిచారు. కానీ వాళ్ళు దేవుడికి ఇష్టంగా మాట్లాడలేకపోయారు. ఎందుకో తెలుసా? ఎప్పుడు వాళ్ళు దేవుడు మాట్లాడినప్పుడు దేవుని మాటను అశ్రద్ధగా విన్నారు. అందుకని వాక్యంలో ఏముంటుంది తెలుసా? ఆయన కార్యాలంట అశ్రద్ధగా చేయవారు శపించబడతారంట. ఎందుకు ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు దేవుడు వాళ్ళని పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా వారికి కావాల్సిన ప్రతి ఈవిని తీరుస్తూ వాళ్ళని నడిపిస్తూ వారి ముందు నడుస్తూ ఉన్న వాళ్ళు ఎందుకనో దేవుడికి స్వకీయ సంపాద్యంగా మారలేదు. అందుకనే ఉదయకాలం దేవుడు మనందరితో మాట, కాగా మీరు ఇప్పుడైనా నా మాట శ్రద్ధగా విని నా ఆజ్ఞలు గైకొని యెడల మీరు ఏ దేశంలో ఉన్నా మీరు నాకు స్వకీయ సంపాద్యంగా మార్చుతారని దేవుడు వాగ్దానం చేస్తారు. నిశ్చయంగా అలాంటి స్వకీయ సంపాద్యంగా మీరు మార్చబడుదురుగాక, మీ కుటుంబాలు మార్చబడునుగాక, మీ బిడ్డలు మార్చబడునుగాక. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించబడునుగాక. మోకరించి ఒక చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలునైనా. ఇప్పటికే మాటలు ఎంతమందినైనా వినగలుగుతున్నారో, విశ్వసించగలుగుతున్నారో, నమ్మగలుగుతున్నారో, అనుసరించగలుగుతున్నారో, ఆచరించగలుగుతున్నారో నైనా వాళ్ళందరినైనా మీ స్వకీయ సంపాద్యంగా, నీ స్వకీయ సంపాద్యం మాత్రమే కాదు నైనా, ఈ కొత్త నిబంధన సంఘానికి మీరు వాగ్దానం చేసిన మీరు పరలోకానికి ఇస్తానంటున్నారు, మా కొరకు నివాసాలు సిద్ధపరుస్తాను. అలాంటి నివాసాలు మా కొరందరి కొరకునైనా మీరు సిద్ధపరచండి నాయన. నీ స్వకీయ సంపాద్యంగా నాయన మేము భూమి మీద కాదు పరలోకంలో కూడా నీతో యుగ యుగాలు నాయన రాత్రి లేని రాజ్యంలో నీతో ఆరాధించేవారుగా, వేవేల దూతల పరివారంతో నాయన నీతో ఉండేవారుగా మీరు నిలవబెట్టండి. ఇప్పటికే నీ బిడ్డలు ఎంతమంది నాయన శ్రద్ధ భక్తులు నీ మాట ఎందునైనా కనపరుస్తున్నారు నాయన, సేవకులు ఎలా కనపరుస్తున్నారో వాటన్నిటి విషయంలోనైనా మీరే తగిన కృపను నాయన దయచేసి తోడయుండి బలపరిచి దీవించి క్షేమాన్ని దయచేయమని యేసు నామాన అడుగుచున్నాను మా తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.